హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి అక్టోబర్ సిక్స్త్ అంటే నిన్నటి రోజు వచ్చినటువంటి మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చిన సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్, జ్ఞానాత్మక రంగానికి చెందనిది. సో జ్ఞానాత్మక రంగానికి చెందనిది అంటే ఫస్ట్ మనకి జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాలు తెలిసి ఉండాలి. అవి జ్ఞానము, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఇవి కాకుండా మిగతా ఉన్నట్లయితే అవి జ్ఞానాత్మక రంగానికి చెందవు. నెక్స్ట్ అబ్రివేషన్ అయితే అడిగారండి, పిఐఈడి. పిఐఈడి అంటే abbreviation Project Integrated Education for Children with Disabilities. Next N E P twenty twenty. Friends, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇది ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇది ఇది బాగా చదువుకొని వెళ్ళండి. ప్రతి సెషన్లో కూడా, అంతేకాకుండా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా అడుగుతూ ఉన్నారు. సో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో సన్నాహక దశ. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది five plus three plus three plus four అనే విద్యా విధానాన్ని సూచించింది. ఇందులో ఫైవ్ అనేది ఫౌండేషనల్ స్టేజ్, త్రీ అనేది ప్రిపరేటరీ స్టేజ్, త్రీ అనేది మిడిల్ స్టేజ్, ఫోర్ అనేది సెకండరీ స్టేజ్. సన్నాహ దశ అంటే త్రీ ఉంది కదండి, దీన్ని మనము సన్నాహ దశ అని అంటాము. ఇందులో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ విద్యార్థులు వస్తారు. నెక్స్ట్ వన్, అభినయం, నృత్యం ఏ ప్రజ్ఞ అవుతుంది? ఫ్రెండ్స్, ఇది గార్డినర్ ప్రజ్ఞ ప్రకారం అయితే గార్డినర్ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు కదండి, దాని ప్రకారం అయితే శారీరక ప్రజ్ఞ అవుతుంది. అభినయం, నృత్యము గార్డినర్ ప్రకారం శారీరక గతి సంవేదన ప్రజ్ఞ అవుతుంది. నెక్స్ట్ వన్, అందని ద్రాక్ష పుల్లన ఇది ఏ రక్షక తంత్రం? సో రక్షక తంత్రాల నుంచి కూడా ప్రతి బిట్టు వస్తుందండి, ప్రతి సెషన్లో కూడా. సో దీనికి ఆన్సరు హేతుకీకరణ. అందని ద్రాక్ష పుల్లన అంటే హేతుకీకరణ. నెక్స్ట్, సొంత ఆనందం కోసం ఒక పని చేయడం ఏ ప్రేరణ? సొంత ఆనందం కోసం ఒక పని చేయడాన్ని అంతర్గత ప్రేరణ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, మనం ఏర్పాటు చేసుకున్న మొదటి జాతీయ విద్యా విధానం. మనం ఏర్పాటు చేసుకున్న మొదటి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి మూలము కొఠారి కమిషన్. కొఠారి కమిషన్ యొక్క సూచనల మేరకునే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటి జాతీయ విద్యా విధానాన్ని ఏర్పాటు చేశారు.
నెక్స్ట్ వన్, నేర్చుకుంటున్న కొలది ఒప్పుల సంఖ్య పెరగడం ఏ అభ్యసన వక్రరేఖ? నేర్చుకుంటున్న కొలది ఒప్పుల సంఖ్య పెరగడం అనేది ఆరోహణ అభ్యసన వక్రరేఖ అవుతుంది. సో అభ్యసన వక్రరేఖల గురించి కూడా మీకు ఐడియా ఉండాలి. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి ఒక వస్తువు విషయం పట్ల అభిప్రాయం ఏర్పరచుకోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ భావన. నెక్స్ట్ ప్రజ్ఞ నిర్వచనం ఇచ్చారంటండి. కొద్దిమంది అభ్యసనం నిర్వచనం అంటున్నారు. సో ఈ నిర్వచనాలన్నీ కూడా మీరు బాగా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ప్రజ్ఞా నిర్వచనము, అభ్యసనానికి సంబంధించిన నిర్వచనాలు, సహజ సామర్థ్య నిర్వచనాలు. డెజావు ఏ భాషా పదం? డెజావు అనేది ఫ్రెంచ్ భాషా పదము. నేను ఆల్రెడీ వీటికి సంబంధించి వీడియో కూడా చేశానండి, ఒకసారి చెక్ చేయండి. డెజావు అంటే మిథ్యా పరిచయ భావం. నెక్స్ట్ మధ్యాహ్న భోజన పథకానికి గల పేరు? ఆన్సర్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. నెక్స్ట్ గౌణ అవసరం ఏది? ఫ్రెండ్స్ అక్కడ దేని పరంగా ఇచ్చారో తెలియదండి. మామూలుగా అవసరాలు అనేవి గౌణ అవసరాలు, ప్రాథమిక అవసరాలుగా ఉంటాయి. గౌణ అవసరాలు, ప్రాథమిక అవసరాలు, సామాజిక అవసరాలని. అలా కాకుండా అబ్రహాం మాస్లో ప్రకారం కూడా ఆ సిద్ధాంతం ప్రకారం అయితే అవసరాలు వేరే విధంగా ఉన్నాయి. సో అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ని బట్టి మనము ఆన్సర్ చేయాలి. మామూలుగా ప్రాథమిక అవసరాలు అయితే ఆహారము, నిద్ర, నీరు, గాలి ఇవన్నీ ప్రాథమిక అవసరాల కిందకు వస్తాయి. సో గౌణ అవసరం అంటే గుర్తింపు, ఉద్యోగము, అధికారము, హోదా ఇవన్నీ గౌణ అవసరాలు అవుతాయి. నెక్స్ట్ ప్రత్యక్ష నియమం కానిది, అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ని బట్టి మనం ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ టీసీ ఇష్యూ అనేది ఆర్టీఈ యాక్ట్లోని ఏ అధ్యాయంకు సంబంధించినది? టీసీ ఇష్యూ అనేది ఆర్టీఈ యాక్ట్లో చాప్టర్ టూకి సంబంధించినది, సెక్షన్ ఫైవ్. చాప్టర్ టూ అనేది ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కులు. ఇందులోని ఐదవ సెక్షన్ అనేది టీసీ ఇష్యూ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ బాల్యదశ కృత్యాల గురించి ఇవ్వడం జరిగింది. సో ఏకాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సమాంతర క్రీడ ఇటువంటి వాటి గురించి అనుకుంటానండి. నెక్స్ట్ ఇది డెఫినేషన్ ఆల్రెడీ నేను పైన చెప్పాను. నెక్స్ట్ మైలురాళ్ళు, ఈ మైలురాళ్ళ గురించి ఒక బిట్ అయితే వచ్చిందంట అండి, ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి. నెక్స్ట్ తన సామర్థ్యాలపై తాను ఆధారపడటం ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? తన సామర్థ్యాలపై తాను ఆధారపడడం ఎరిక్సన్ ప్రకారం ఏ దశ? ఈ బిట్ కూడా వచ్చిందంట అండి. సో ఓవరాల్గా ఇది మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి సైకాలజీ బిట్స్. ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి సైకాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క విద్యా విధానం గురించి అడిగారండి. ఇది ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్లో కూడా వచ్చింది, ఇప్పుడు సెకండ్ టైం రిపీట్ అయ్యింది. సో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విద్యా విధానం five plus three plus three plus four. Cycle నేర్చుకుంటున్న అమ్మాయి స్కూటర్ నడపడం ఏ బదలాయింపు? ఇది అనుకూల బదలాయింపు అవుతుంది. సో బదలాయింపు రకాలన్నీ కూడా మీకు ఐడియా ఉండాలి. నెక్స్ట్, శారీరక వయస్సు పది సంవత్సరాలు, మానసిక వయస్సు పన్నెండు సంవత్సరాలు అయితే ప్రజ్ఞాలబ్ధి. ప్రజ్ఞాలబ్ధికి formula M A by C A into hundred. M A అంటే ట్వెల్వ్ కదండి, so twelve by ten into hundred చేస్తే టెన్ వన్ జా టెన్ టెన్ జా హండ్రెడ్, ట్వెల్వ్ టెన్ జా వన్ ట్వంటీ. సో ప్రజ్ఞాలబ్ధి ఎంత వస్తుందంటే one twenty. Next one, the process of learning గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ బ్రూనర్. నేను సైకాలజిస్టులు వారి రచనలు కూడా వీడియో అయితే చేశానండి, ఒకసారి ఎగ్జామ్కి ముందు చూసి వెళ్ళండి. ఎందుకంటే ఈ సైకాలజిస్టులు వారి రచనలు, తర్వాత సైకాలజీలోని పదాలు, మూల భాషా పదాలకు సంబంధించి టూ బిట్స్ అయితే పక్కా వస్తాయి. సో అందుకనేసి నేను చెప్తున్నాను. నెక్స్ట్ స్కఫోల్డింగ్. స్కఫోల్డింగ్ గురించి చెప్పినది వైగోట్స్కీ. నెక్స్ట్ బండూరా పరిశీలన సిద్ధాంతంలో మొదటి సోపానం. ఆన్సర్ అవధానం. కొద్దిమంది మొదటి సోపానం అంటున్నారు, కొద్దిమంది రెండవ సోపానం అంటున్నారు. సో మీకు బండూరా పరిశీలన సిద్ధాంతంలోని సోపానాలన్నీ కూడా గుర్తుండాలి. అవధానము, ధారణ, పునరుత్పాదకం, పునర్బలనం ఇవి బండూరా పరిశీలన సిద్ధాంతంలోని సోపానాలు. నెక్స్ట్ వన్, వికాస సూత్రం కానిది. సో వికాస సూత్రాలన్నీ మీకు గుర్తున్నట్లయితే అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో వికాస సూత్రం కానిది అనేది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. Next one, TaRL abbreviation. TaRL abbreviation teaching at the right level. Next one, R T E act two thousand నైన్లో ఉచిత నిర్బంధ విద్య గురించి తెలిపేటువంటి సెక్షన్ ఏది? ఆన్సర్ మూడవ section. R T E act two thousand నైన్లో ఉచిత నిర్బంధ విద్య గురించి తెలిపే సెక్షను మూడవ సెక్షన్. నెక్స్ట్ భాటియా ప్రజ్ఞామాపని. ఇది ఏ రకమైనటువంటి ప్రజ్ఞామాపని అంటే అశాబ్దిక ప్రజ్ఞామాపని. నెక్స్ట్ వన్, కౌమార దశ లక్షణాలు. ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో నాయకారాధన ఉందంటండి. సో కౌమార దశలో నాయకారాధన అయితే ఉంటుంది కదా, సో అదే ఆన్సర్ అవుతుంది. ఒకసారి మీరు కౌమార దశ లక్షణాలన్నీ కూడా చదువుకొని వెళ్ళండి.
నెక్స్ట్ వన్, పిల్లవాడి బడి బయటి వాతావరణంతో అనుసంధానం చేయడం దేనికి సంబంధించినది? పిల్లవాడి జ్ఞానాన్ని బడి బయటి వాతావరణంతో అనుసంధానం చేయడం అనేది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క ప్రతిపాదన. నెక్స్ట్ టర్నర్ సిండ్రోమ్ గురించి అడిగారండి. సో టర్నర్ సిండ్రోమ్ అంటే స్త్రీలలో ఎక్స్ క్రోమోజోమ్లలో ఒకదానిలో అసహజత ఉండటం. నెక్స్ట్ లింగ భేదాలు కనిపించే దశ. ఫ్రెండ్స్, ఉద్వేగం పరంగా లింగ భేదాలు స్టార్ట్ అయ్యేదైతే పూర్వ బాల్య దశ. నెక్స్ట్ సమగ్రాకృతి సిద్ధాంతం లేదా ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. ఇది అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలండి. సో ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది వర్తిమర్, కోహ్లర్, కోఫ్కా. ఇవి ఫోర్ అయితే ఉన్నాయండి. ఈ ఫోర్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆదర్శాల సిద్ధాంతం డబ్ల్యూసి బాగ్లే. సామాన్యీకరణ సిద్ధాంతం లేదా సాధారణీకరణ సిద్ధాంతం చార్లెస్ జెడ్. నెక్స్ట్ వన్, మానసిక చలనాత్మక రంగానికి చెందినది. సో మానసిక చలనాత్మక రంగంలో ఉండేటువంటి అంశాలన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. అవి అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం, సహజీకరణ. సో ఇవన్నీ మీకు గుర్తున్నట్లయితే అక్కడ ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఆప్షన్లో సహజీకరణ ఉందంటండి. సో అదే ఆన్సర్ అవుతుంది. సో జ్ఞానాత్మక రంగము, మానసిక చలనాత్మక రంగం, భావావేశ రంగం, ఇందులో ఉండేటువంటి అంశాలన్నీ కూడా మీకు ఐడియా ఉండాలి. నెక్స్ట్ వివాహం అనగానే బంధువులు, పెళ్లి పందిరి గుర్తుకు రావడం ఏ రకమైన స్మృతి? సో స్మృతి రకాలన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. తార్కిక స్మృతి అంటే ఏమిటి, దీర్ఘకాలిక స్మృతి అంటే ఏమిటి అని. సో దీనికి ఆన్సర్ అయితే సంసర్గ స్మృతి. సో ఫ్రెండ్స్, ఇది నిన్నటి రోజున సైకాలజీలో వచ్చినటువంటి మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.